నుంచి చీరాల వెళ్తున్న ధన్బాద్ అలప్పుజ పదమూడు వేల మూడు వందల యాభై ఒకటి ట్రైన్లో బాపట్ల ఈగల్ టీం జాయింట్ ఆపరేషన్ లో నాలుగు కేజీల గంజాయి పట్టుకున్నారు.
ఆంధ్రప్రదేశ్ ఈగల్ చీఫ్ ఆకే రవికృష్ణ ఆదేశాల మేరకు బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డ్యూడీ సూచనల మేరకు మాదక ద్రవ్యాల తనిఖీల్లో భాగంగా శుక్రవారం రాత్రి బాపట్ల రైల్వే స్టేషన్లో ధన్బాద్ అల్పుజా ఒకటి మూడు మూడు ఐదు ఒకటి ట్రైన్ను బాపట్ల నుండి చీరాల వరకు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో నాలుగు కేజీల గంజాయి పట్టుకున్నట్లు తెలిపారు. మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించబోమని హెచ్చరించారు. ఈ తనిఖీల్లో బాపట్ల ఎస్బీసీఐ రాంబాబు, బాపట్ల పట్టణ ఎస్ఐ విజయ్ కుమార్ మరియు సిబ్బంది, బాపట్ల జీఆర్పీ ఎస్ఐ సరస్వతి మరియు సిబ్బంది, చీరాల జీఆర్పీ ఎస్ఐ కొండయ్య మరియు సిబ్బంది, ఈగల్ టీం దుర్గాప్రసాద్, సురేష్, డాగ్ స్క్వాడ్ టీం క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు.
ఈరోజు మా గౌరవనీయులైన బాపట్ల జిల్లా ఎస్పీ గారి ఆర్డర్స్ ప్రకారం ధన్బాద్ నుంచి అల్లెపల్లి ఎక్స్ప్రెస్ని ఆ, మా ఈగల్ టీం మొత్తం కూడా చెక్ చేయడం జరిగింది. ఈగల్ టీంలో ఆర్పిఎఫ్, జీపీ, జీఆర్పి, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ టీంలు మొత్తం మూడు కూడా మాతో పాటుగా ఈగల్ టీంలో ఉన్న ఆ, ఇద్దరు టీం మెంబర్స్ కూడా మా ఈ ఈ ఈ చెకింగ్లో పాల్గొనడం జరిగింది. ఈ చెకింగ్ మేము బాపట్ల నుంచి చీరాల వరకు చే- చేసాము. ఈ చెకింగ్లో నాలుగు కేజీలు గంజా గాంజాని సీజ్ చేయడం జరిగింది. గంజాయితో పాటుగా ఇబ్రహీం అనే ముద్దాయిని కూడా పరిగెత్తి వెళ్తుంటే పట్టుకోవడం జరిగింది. అతనితో పాటు ఒక సస్పెక్టెడ్ పర్సన్ ఉంటే అతను కూడా ఆ, ఆధీనంలో తీసుకొని విచారిస్తున్నాం. ఈ ప్రాపర్టీ మొత్తం కూడా జిఆర్పి పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జిఆర్పి వాళ్ళు చేస్తారు. Thank you.